హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. కంటి చూపు మెరుగవడానికైనా, కిడ్నీలు ఆరోగ్యంగా ఉండటానికైనా కూడా చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఆకుకూరతో ఈరోజు అయితే మనము రోటి పచ్చడి అయితే చేసేసుకుందాం. అదే పొనగంటి కూరతో చట్నీ చాలా బాగుంటుంది, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మీరు తీసుకున్న క్వాంటిటీ ఎంతనో అంత కూడా ఆకుకూరని చక్కగా నీట్గా ఒలిచేసుకొని వాటిని అయితే శుభ్రంగా ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసి పెట్టేసుకొని వాటర్ అంతా వంపేసుకొని నీట్గా ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలన్నమాట. నేను నిన్న తీసుకున్నాను, అయినా ఈ రోజుకి అప్పటికే కొంచెం అయితే పండడం అయితే స్టార్ట్ అయింది ఆకు, అందుకోసమే తెచ్చిన వెంటనే చేసేసుకోవాలా. సో ఇప్పుడు ఇదంతా కూడా శుభ్రం చేసేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన అయితే ఒక పాన్ పెట్టేసుకొని అందులోకైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయ చీలికలు, అలాగే ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక మూడు నాలుగు ఎండుమిర్చిలు కూడా చిన్నగా తుంచేసుకొని వేసుకుందాము. దాంతోపాటు ఒక నాలుగు లేదా ఐదు వెల్లుల్లిపాయలు కూడా వేసుకుందాము. ఇవన్నీ కూడా లో టు మీడియం ఫ్లేమ్ మీద అయితే మనము బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్గా ఫ్రై అయ్యేదాకా కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద అయితే మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనము ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా తెల్ల నువ్వులు కూడా వేసుకుందాము. ఇవి ఫస్ట్లో వేయడం వల్ల చిటపట్లు ఆడుతూ తొందర మాడిపోతాయి కాబట్టి అన్నిటికంటే చివర్లో వేసుకున్నాను నేను. ఇవి వేసిన తర్వాత జస్ట్ ఒక ఐదు ఆరు సెకండ్ల కంటే ఎక్కువ ఉంచాల్సిన అవసరం లేదు. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. అందులో కూడా ఒక మూడు లేదా నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకైతే మనం ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న పొనగంటి కూరనైతే వేసేసుకుందాం అంతా కూడా. దీన్ని వేగడం కొంచెం ఇది టైం పడుతుంది కొంచెం, అందుకోసమే మీడియం ఫ్లేమ్ అయితే పెట్టేసుకొని మనము కలుపుతూనే ఉండాలి. ఇది తొందరగా అయితే ఇది ఫ్రై అవ్వదు. కనీసం అంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనమైతే మీడియం ఫ్లేమ్ మీదనే వేపుకోవాలి. అప్పుడే మనకు కరెక్ట్గా పచ్చి వాసన అనేది పోయి బాగా మగ్గిపోతుంది. అప్పుడే మనకు చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది కదా, మగ్గిపోయింది కదా, ఆకుకూర కూడా బాగా క్వాంటిటీ తగ్గిపోయింది చూడండి. అంతా కూడా మనం కొంచెం కొంచెం ఇలా అంతా స్ప్రెడ్ చేసుకుంటూ ఎక్కడ కూడా పచ్చి వాసన లేకుండా పచ్చి ఆకు లేకుండా ఇలా అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం బాగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని దీన్ని మనం కొద్ది వరకు చల్లారబెట్టేసుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే మిక్సీ అయినా వేసుకోవచ్చు, లేదంటే రోట్లో అయినా కూడా దంచేసుకోవచ్చు. నాకు ఈరోజు కాస్త టైం అయితే దొరికింది కాబట్టి నేను రోట్లోనే వేసి దంచుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకుందాం. ఈలోగా మనం రోల్ని అయితే కడిగేసుకొని నీట్గా తుడిచేసుకుందాము.
తర్వాత ఇందులోకి మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా ధనియాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకొని ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా చేసేసుకోవాలి, మెత్తగా చేసేసుకోవాలి, దంచేసుకోవాలా. అక్కడికి నేను ఒక రెండు మూడు మిర్చిలు అయితే తీసి పెట్టుకున్నాను, కారం ఎక్కువ అవుతుందేమో అనేసి. తర్వాత మనము చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ తక్కువ అయినట్టయితే మళ్ళీ కూడా ఈ మిర్చిలు అయితే యాడ్ చేసుకోవచ్చు మనము. ఎందుకైనా మంచిదని నేను అయితే ఒక రెండు పక్కన తీసి పెట్టేసిన. వీటిని ఇప్పుడు ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మనం దంచేసుకోవాలి. ఇలా దంచుతున్న తర్వాత కొంచెం సేపటికైతే ఇదంతా కూడా బాగా మెత్తగా అవడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇది కొంచెం మెత్తగా అయిపోయింది కనుక ఇందులోకైతే రుచికి సరిపడా కాస్త సాల్ట్ కూడా వేసేసుకొని మళ్ళీ కూడా బాగా మెత్తగా దంచేసుకోవాలి. నా దగ్గర కొంచెం ఇది దంచేది చిన్నగా ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది ఇది మెత్తగా అవ్వడానికి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చింతపండును కూడా కొంచెం అయితే యాడ్ చేసుకుందాము. మరీ ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ చింతపండు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా నూరేసుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా చింతపండు నానబెట్టిన వాటర్ని యాడ్ చేసుకుంటూ మనము మెత్తగా అయితే పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మరి మిక్సీలో అయినంత మెత్తగా అయితే అవ్వదు, కొంచెం కచ్చా పచ్చగానే ఉంటుంది రోట్లో కాబట్టి. అయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రోట్లో దంచిన దానికి మిక్సీలో చేసుకునే దానికి టేస్ట్ చాలా తేడా తెలుస్తుంది అప్పుడే. ఇలా అంతా కూడా బాగా మెత్తగా నూరేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పొనగంటి కూరను కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేద్దాం. ఇదంతా యాడ్ చేసిన తర్వాత కూడా దీన్ని కూడా మీకు ఎంత వీలైతే అంత మెత్తగా దంచేసుకోండి. మరి పూర్తిగా మెత్తగా అయితే ఏం అవ్వదు, అక్కడక్కడ కొంచెం ఆకులుగానే ఉంటుంది. అలా ఉంటేనే వేడివేడి అన్నంలో కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. కనీసం నాకు దాదాపుగా ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పట్టింది ఇది అంతా కూడా చట్నీ తయారు చేసుకోవడానికి. మధ్యలో మీరు చెక్ చేసుకోండి సాల్ట్ ఏమన్నా తక్కువ ఉందో ఎక్కువ ఉందో. కారం తక్కువ అనిపిస్తే మనం తీసి పెట్టిన మిర్చీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు కరెక్ట్గా అయితే సరిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అంతా కూడా మనము ఇంకో గిన్నెలోకి అయితే అంతా తీసేసుకుందాం. చూడండి కచ్చా పచ్చాగానే అయింది కదా, మరీ మెత్తగా ఏం అవ్వలేదు. కావాలనుకుంటే మీరు రోట్లోకి కాస్త వాటర్ కూడా వేసుకొని ఆ వాటర్ కూడా ఎత్తుకొని చట్నీలోకి అయితే కలుపుకోవచ్చు. మరీ గట్టిగా ఉండకూడదు చట్నీ అనుకుంటే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. అందులోకి అయితే ఒక రెండు లేదా మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అన్నీ కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా అయితే వేసుకున్నాను. దాంతోపాటుగా ఒక గుప్పెడన్ని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. వీటన్నిటిని కూడా బాగా వేపేసుకోవాలి. దాంతోపాటు ఒక గుప్పెడంత పచ్చి కరివేపాకును కూడా కొంచెం ఇలా చేతితో క్రష్ చేసి వేసినట్టయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇందాక ఎండుమిర్చి తీసి పెట్టేసుకున్నాం కదా, కారం ఎక్కువైతుందేమో అని, అదే మిర్చిలు అయితే ఇందులోకి వేసేసిన. దాంతోపాటు చిటికెడంతా పసుపు కూడా వేసుకున్నట్టయితే చట్నీ కలర్ అనేది బాగుంటుంది, చూడటానికి అట్రాక్టివ్గా ఉంటుంది కొంచెము.
నేనైతే ఇందులోకి అయితే ఇంగువ కానీ తర్వాత బెల్లం కానీ ఏం వేయలేదండి నేను. ఈ తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చట్నీని కూడా ఇందులోకి వేసి ఒక రెండు నిమిషాల పాటు మనం దీన్ని కూడా పచ్చివాసన పోయేదాకా కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ మీద కాకుండా బాగా లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలి. జస్ట్ మనకు పచ్చివాసన పోతే సరిపోతుంది. చూడండి, ఇంతే చాలా సింపుల్గా తయారు చేసుకునే పొనగంటి కూర చట్నీ మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగుందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then, thanks for watching.